హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో అప్లోడ్ చేసేటప్పటికి కొంచెం బిజీగా ఉండటం వల్ల లేట్ అయ్యింది, స్కిప్ చేసేయండి. ఈ బెల్లం మిఠాయి కొమ్ములు తయారు చేసుకోవడానికి పావు కిలో శనగపిండి తీసుకోవాలి. పావు కిలో బియ్యపిండి తీసుకుని రెండు కలుపుకోవాలి, రెండు పిండిల్ని. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసుకుని జంతికల పిండిలాగా కలుపుకోవాలి. గట్టిగా గట్టిగా కలుపుకుని ఈ జంతికలు వేసే గొట్టంలో వేసుకుని మనం డైరెక్ట్గా కడాయిలోనే నొక్కుకోవాలి ఈ జంతికల్ని. అదిగోండి, అలా డైరెక్ట్గానే వేసుకోవాలి. ఇది త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను ఈ మరలోకి. ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసుకుందాము. ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకి టర్న్ టర్న్ చేసుకుని వేయించుకోవాలి. జాగ్రత్తగా చేసుకోవాలి, ఇవి విరిగిపోతాయి. పావు కిలో శనగపిండి, పావు కిలో బియ్యపిండి, బెల్లం ముప్పావు కిలో వేసుకున్నాను. కేజీ అయినా వేసుకోవచ్చు. పావు లీటర్ వాటర్ పోసుకున్నాను. ఇవి జంతికల్ని ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న ఈ వీటిని ముక్కలుగా చేసుకోవాలి. మనం పాకం సిద్ధం చేసుకుందాము. ఇవి ముక్కలుగా చేసుకుని ఇదిగోండి పాకానికి రెడీ చేసుకున్నాము. పాకం రెడీ అయింది. ఇదిగోండి ఇలా వస్తే సరిపోతుంది. ఈ మిఠాయి కొమ్ములకు బెల్లం పాకం ఇలా వస్తే సరిపోతుంది. పాకం రెడీ అయిపోయింది. ఇలాచీ పౌడర్ వేసేసుకుందాము. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తయారు చేసుకోండి. చాలా తొందరగా అయిపోతాయి తయారు చేసుకోవడం. వన్ మంత్ వరకు నిలవ ఉంటుంది. పాకం మనం ముందుగా ముక్కలు చేసుకున్న ఈ జంతికల కొమ్ముల్లో ఈ బెల్లం పాకం వేసుకుని బాగా కలపాలి. ఆ పాకం అంతా ఆ ముక్కలకి పట్టాలండి. ఇలా తయారు చేసుకుంటే ఒక వన్ అవర్కి పొడి పొడిగా వస్తాయి ఈ మిఠాయి కొమ్ములు. ఇంకా రెడీ అయిపోవచ్చినాయండి. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి. చాలా టేస్టీగా చిన్నప్పటి పాతకాలం నాటి వంటకం ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా తయారు చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.